శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తికి
జై.
శ్రీరామచంద్రమూర్తికి
జై.
జై. నమ పార్వతీ పతయే.
హర హర మహాదేవ శంభో.
కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం కర్తవ్యం దైవమాహ్నికం. వదలను రామా నీ పదములనే,
వదలను రామా నీ పదములనే,
వదలను వదలను మెదిలిన భావమై,
వదలను రామా నీ పదములనే.
సకల భువన పరిపాలనా దక్షుని దరహాసామృత పూరితాసుని,
సకల భువన పరిపాలనా దక్షుని దరహాసామృత పూరితాసుని,
లలనేసుని శ్రితమందారుని
శ్రీలలనేశుని శ్రితమందారుని
నీల నీల దాకారాసూరుని
నీల నీల దాకారసూరుని
ధైర్య గాంభీర ధైర్య దుర్వగుని సమదమాది సద్గుణ రోషిష్టు సమస్త సమత్వ పటుత్వశాలి సత్యదయా సంగతి
వదలను రామా నీ పదములనే.
వారిజ భవ శాస్త్రార్థ విచారుని అగణిత వైభవు జగదోద్ధారుని
వారిజ భవ శాస్త్రార్థ విచారుని అగణిత వైభవు జగదోద్ధారుని
నిగమాతీతుని నిర్వికారుని
నిగమాతీతుని నిర్వికారుని
నిరవధి కార్యుని ఆర్జున నంతుని
నిరవధి కార్యుని బాధుననంతుని
విశిష్టాద్వైత ద్వైతాద్వైతుని నిరంజనుని నిర్గుణిని నచ్చుయు విమలుని అచలుని ఆ పరిపూర్ణు పరమ సత్యమును పరతత్వమును
వదలను రామా నీ పదములనే వదలను వదలను మిగిలిన భావమై వదలను రామా నీ పదములనే నీ పదములనే నీ పదములనే.
చాలదా బ్రహ్మమిది సంకీర్తనం నీకు జాలెల్ల నడగ సంకీర్తనం.
సంకీర్తనం. చాలదా బ్రహ్మనిధి సంకీర్తనం మీకు చాలల్ల నడకెల్తు సంకీర్తనం.
చాలదా బ్రహ్మనిధి సంకీర్తనం మీకు చాలెల్ల నడగిల్తు సంకీర్తనం.
సంతోషకరమైన సంకీర్తనం.
సంతోషకరమైన సంకీర్తనం.
సంతాపమనగిల్తు సంకీర్తనం.
సంతాపమనగేతు సంకీర్తనం.
జంతువుల రక్షించు సంకీర్తనం.
జంతువుల రక్షించు సంకీర్తనం.
సంతతము కలుచొడే సంకీర్తనం.
శారదా బ్రహ్మనిధి సంకీర్తనం నీకు చాలల్ల నడగిల్తు సంకీర్తనం.
సరవి సంపదలిచ్చు సంకీర్తనం.
సరవి సంపదలిచ్చు సంకీర్తనం.
సరిలేని దిదియబో సంకీర్తనం.
సరిలేని దిదియబో సంకీర్తనం.
సరస వెంకట విభుని సంకీర్తనం.
సరస వెంకట విభుని సంకీర్తనం.
సంతతము కలుసుడే సంకీర్తనము.
శారదా బ్రహ్మమిది సంకీర్తనం మీకు చాలెల్ల నడగించు సంకీర్తనో సంకీర్తనో సంకీర్తనో.
శాంభవి జగదేక మాత అమ్మా ఆ కరుణించుమా కల్పవల్లి. శాంభవి జగదేక మాత అమ్మనీ దయ మాపై చూపుము.
శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము.
శంభుని హృదయేశ్వరురాణి
శంభుని హృదయ కరుణాని
సంభవించితివమ్మ ఇలలో.
సంభవించితివమ్మ ఇలలో శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము.
అండపిండ బ్రహ్మాండం అంతటా నిండి ఉన్నది నీ స్వరూపమే.
అండపిండ బ్రహ్మాండము మంతటా నిండి ఉన్నది నీ స్వరూపమే.
చండికా సృష్టి స్థితి లయకారిణి,
చండికా సృష్టి స్థితి లయకారిణి,
అండనీవే అఖిలాండేశ్వరి.
అండ నీవే అఖిలాండేశ్వరి, శాంభవి జగదేక మాత, అమ్మ నీ దయ మాపై చూపుము.
దుష్ట జనుల ధ్వంసము చేసి శిష్ట జనుల సంరక్షించి,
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 సకల జీవులను కాపాడే ఇష్ట దేవతాది పరాశక్తి.
శాంభవి జగదేక మాత, అమ్మ నీ దయ మాపై చూపుము, అమ్మ నీ దయ మాపై చూపుము, అమ్మ నీ దయ మాపై చూపుము.
ఇందిరారమణ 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 ఇందిరారమను తెచ్చి ఇయ్యరో మాకిటువలే పొంది ఇతని పూజించ పొద్దాయనిపుడు.
ఇందిరారమను తెచ్చియ్యరో మాకిటువలే, పొందే ఇతని పూజించ పొద్దాయనిపుడు. ఇందిరారమను తెచ్చి ఇయ్యరో ఇయ్యరో.
దారుని మైరావణు దండించి రాము తెచ్చి మెరుపునా మించిన అంజనీ తనయా.
దారుని మైరావణు తల్లి రావు తెచ్చి మెరపునా మించిన అంజని తనయా.
ఘోరనాగ పాశముల కొట్టివేసే ఈతని,
ఘోరనాగ పాశముల కొట్టివేసే ఈతని
కారుణ్యమందినట్టి గజరాజకరుడా.
ఇందిరారమను తెచ్చి ఇయ్యరో మాకిటువలే పొంది ఇతని పూజించ పొద్దాయనిపుడు ఇందిరారమను తెచ్చి ఇయ్యరో ఇయ్యరో.
శ్రీవల్లభునకు ఆశేష కైకర్యముల శ్రీ వెంకటాద్రివైన ఆశేష పూరితి.
శ్రీవల్లభునకు ఆశేష కైంకర్యములా శ్రీ వెంకటాద్రివైన ఆశేషమూరితి.
కైవశమైన ఎట్టి కార్తవీరార్జునుడా,
కైవశమైన ఎట్టి కార్తవీర్యార్జునుడా
దేవుని వేల నెత్తి తెచ్చి మాకు నీయరే.
ఇందిరారమను తెచ్చి ఇయ్యరో మాకిటువలే పొందే ఇతని పూజించ పొద్దాయనిపుడు ఇందిరారమను తెచ్చి ఇయ్యరో ఇయ్యరో.
ఇయ్యరే ఇయ్యరో ఇయ్యరో.
శ్రీరామ.